ఇది పెట్టాను నీకు ఇట్లా పెట్టు దీంతో పెట్టు ఏ చేతో పెడతా ఆమె ఆ చేతితో పెడతా ఆ ఇది ఇది పెట్టి చేతితో పెట్టు ను లేంద ఒకటి చెప్తావు ఆ కట్ చేయ్ ఆ ఆగ్ర తీసుకో ఇది ఈ పీస్ ఈ పీస్ చేతితో తీసుకో అన్నయ్య పెట్టు ఆ నేను పెడతా ఆగరా ఆగ్ర అన్నయ్య పిక్ దా హ్యాపీ బర్త్డే టు యువర్ బేబీ గర్ల్ మమ్మీ పెడుతుంది ఇప్పుడు ఆకు అన్నయ్య అన్నయ్యకి పెట్టు అన్నయ్యకి పెట్టు రైట్ హ్యాండ్స్ అని పెట్టు అన్నయ్యకి ఇది హ్యాపీ డే టు యూ ఇటు చూడు అన్నయ్య పిగ్ అన్నయ్య పిగ్ కనబడతలేడు పాడికి పెట్టు ఆ డ్రెస్ది ఫస్ట్ డ్రెస్ ఖరాబ్ అవుతుంది రేపు వాడు పెట్టి వాడే కనబడుతుంది ఇక్కడ ఇటు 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 అన్ను ఎంకా జరగాలి చెల్లిపిక్ చెల్లిపిక్ ఎనకా జరుగు ఎంత జరుగు